రేపు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరగనున్న నేపథ్యంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్టర్ ఆఫీసుల వద్ద భారీగా ప్రజలు బారులు తీరారు. రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరుగుతున్న సందర్భంగా పల్నాడు జిల్లా నరసరావుపేట రిజిస్ట్రేషన్ ఆఫీస్ వద్ద ప్రజలు భారీగా చేరుకున్నారు. ఛార్జీలు పెరగకముందే రిజిస్ట్రేషన్లు పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా పల్నాడు జిల్లా ప్రతినిధి స్వామి అందిస్తారు.
ఫిబ్రవరి 1 నుంచి పెరుగుతున్న రిజిస్ట్రేషన్ ఛార్జీలకు ఈ రోజు పల్నాడు జిల్లాలో ఉన్న మొత్తం రిజిస్టర్ ఆఫీసులు మొత్తం జనాలతో ఒక పండగ వాతావరణం అయితే నెలకొంది. అయితే మనం మొత్తం మీద మనం నరసరావుపేట రిజిస్టర్ ఆఫీస్లో ఉన్నాం. మనం నరసరావుపేట రిజిస్టర్ ఆఫీస్ని చూసుకున్నట్టయితే ఇవాళ ఉదయం నుంచి రిజిస్టర్ ఆఫీస్ తీయకముందు నుంచే రిజిస్టర్దారులు అందరూ వచ్చి క్యూ లైన్లో ఉన్నారు. అయితే రేపు నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు 10 నుంచి 20% పెరుగుతున్నాయని ముందస్తు జాగ్రత్తతో ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న ఆ రిజిస్ట్రేషన్ మొత్తం నిన్న ఇవాళలోనే జరిగినాయి. అయితే రాత్రి అయితే 200 దాకా రిజిస్ట్రేషన్లు అయితే జరిగినాయని చెబుతున్నారు. అయితే ప్రతిరోజు నరసరావుపేట రిజిస్టర్ కార్యాలయంలో 80 రిజిస్ట్రేషన్లే జరిగాయి. అలాంటిది నిన్న ఒక్కరోజు 200 జరిగినాయి. దాంతోపాటుగా ఇప్పటికీ నరసరావుపేట రిజిస్టర్ ఆఫీసులో 100 రిజిస్ట్రేషన్లు దాకా జరిగినాయి. అయితే ఇది కేవలం రిజిస్ట్రేషన్ ఛార్జీలు రేపటి నుంచి పెరుగుతున్నాయనే ఒక కారణంతోనే నెల 2 నెలలు ఉన్న అగ్రిమెంట్లు టైం ఉన్నాయి కూడా నిన్న ఇవాళ రిజిస్ట్రేషన్లు పెట్టుకొని ఆ రిజిస్ట్రేషన్లు చేయించుకుంటున్నారు. అయితే ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కానీ, రైతు పక్షంగా రిజిస్ట్రేషన్ చేసేవాళ్ళు కానీ మొత్తం ఇవాళ అధికంగా రేపటి నుంచి డబ్బులు పెరుగుతున్నాయనే ఒక ఉద్దేశంతో సత్తెనపల్లి, నరసరావుపేట, పిడుగురాళ్ళ ఈ 3 రిజిస్టర్ కార్యాలయంలో 10 దాకా రిజిస్ట్రేషన్లు అయితే జరిగినాయి. అయితే దాంతోపాటుగా ఒక నరసరావుపేట రిజిస్టర్ ఆఫీసులో మాత్రం ఇవాళ 9:30 నుంచి రిజిస్ట్రేషన్లు ఇప్పుడు 1 వరకు అయితే మాత్రం 100 రిజిస్ట్రేషన్లు దాకా జరిగినాయి. దాంతోపాటుగా సత్తెనపల్లిలో కూడా ఎప్పుడు 30-40 జరిగే రిజిస్టర్ ఆఫీసులో కూడా నిన్న ఒక్కరోజే 150 రిజిస్ట్రేషన్లు జరిగినాయి సత్తెనపల్లిలో. ఇదే మొత్తం మీద మనం చూసుకున్నట్టయితే అయితే ఫిబ్రవరి రేపు 1 నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరుగుతున్న సందర్భంగా ఉన్న పల్నాడు జిల్లాలో ఉన్న ప్రతి రిజిస్ట్రేషన్ కార్యాలయాలు మొత్తం ఒక పండగ వాతావరణం లాగా జనంతో కిటకిటలాడుతుంది. అయితే ఈ రిజిస్ట్రేషన్లు మొత్తం కూడా కేవలం ఒక రిజిస్ట్రేషన్ ఛార్జ్ 10 నుంచి 20% రేపు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరుగుతున్నాయి. అంటే ఇలా ఇప్పుడు వరకు ఉన్న భూములు ఉన్న రేట్ల కంటే 20% రేట్లు అదనంగా మళ్ళీ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కట్టాల్సి వచ్చిందనే ముందస్తుగానే నిన్న ఇవాళ రిజిస్ట్రేషన్లు అయితే చేయించుకుంటున్నారు. ఇది మొత్తం మీద మనం చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో నరసరావుపేట రిజిస్టర్ కార్యాలయంలో ఇప్పటి వరకు కూడా ప్రతి నిన్న ఇప్పటి వరకు కూడా కొన్ని నెట్వర్క్ సమస్య వల్ల కూడా అరగంట గంట లేట్ అవుతున్నాయి. అరగంట వల్ల కూడా జనం క్యూ కడుతున్నారు. నిన్న దాదాపు 2 గంటల సేపు సర్వర్ పనిచేయకపోవడంతో రాత్రి 10 వరకు కూడా రిజిస్ట్రేషన్లో జరిగిందని చెప్పుకోవచ్చు. ఇది మనం పల్నాడు జిల్లాలో ఉన్న రిజిస్టర్ ఆఫీస్ పరిస్థితి. కెమెరామెన్ ఎల్మంతో స్వామి, Mega9, Palnadu జిల్లా.